వాడు కూడా అట్ల నరకం చూసి సావాలి వాడు కంట్లో వాడకుండా దొంగలాగా పారిపోయింది కొడుకులు ఆ కొడుకు రావాలి మాకు నా ప్రాణం ప్రాణం ఇస్తాడు నా పిల్లగానికి పోలీసు వాళ్ళు అరెస్ట్ చేయాలి మీ బిడ్డలు అయితే అట్లనే ఉంటారా సారు మాకు కూడా న్యాయం కావాలి నా పిల్లగాడు ఎట్లా నచ్చిండో వాళ్ళకి అట్లా కావాలి అట్లా చేస్తేనే ఏ సారు మీకు మీరు మంచిది ఈరోజు బనమిపల్లి దగ్గర ఒక బార్ షాప్లో మన బీసీ బిడ్డైన శ్రీకాంత్ అనే బాబుని మందు కొనుక్కోవడానికి పోయిన చిన్న గొడవల్లో చాలామందిని పిలిపించి బావర్ యజమాని బాగా నిర్దాక్షిణ్యంగా కొట్టినందువల్ల అతను ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మొన్న ఇషాద్ హాస్పిటల్లో చనిపోయారు ఇట్టి విషయమై పోలీసు వారికి కంప్లైంట్ చేయడం కూడా జరిగింది కానీ మాకు సిఐ గారు ఏం మాట్ వాళ్ళని ఈరోజు అరెస్ట్ చేస్తామని చెప్పారు ఇప్పటికీ టూ డేస్ అయింది ఇప్పటికూడా ఇప్పటికి కూడా అరెస్ట్ చేయలేదు ఎందుకు పోలీసులు నిర్లక్ష్యం వహిస్తున్నారు పోలీసు వారు ఎవరన్నా ఏమైనా ఒత్తిళ్లు ఉన్నాయా మా ఎమ్మెల్యే ఎన్ఎస్ ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు కూడా ఇటువంటి చట్ట వ్యతిరేకమైన పనులు చేయొద్దని చెప్పేసి ఆ దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని శిక్షించాలని చెప్పి సిఫార్సు చేయడం జరిగింది పోలీసు వారు సూచించడం జరిగింది కేసు కూడా చేయించడం జరిగింది కానీ ఇప్పటివరకు కూడా ఒక్కరిని కూడా అరెస్ట్ చేయలేదు ఇప్పటివరకు కూడా కాళ్ళు త్వర త్వరితగతిన వాళ్ళని అరెస్ట్ చేసి అలాగే బార్ లైసెన్స్ కూడా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు లైసెన్స్ క్యాన్సిల్ చేయాలి అలాగే ఎవరైతే పాల్గొన్నారో ఇటు దుర్మార్గంలో బార్ యజమానితో పాటు పైన కూడా త్రీ నాట్ టూ కేసు పెట్టి అందరినీ జైలుకు పంపాలి అరెస్ట్ చేయాలని చెప్పి మేమంతా కోరుతున్నాము బీ సంఘ ధర్నా కోరుతున్నాము ఒకవేళ అరెస్ట్ చేయని పక్షంలో మేము రేపొక్కరోజు చూసి ఎల్లుండి నుంచి ఈ విషయం మేము పెద్ద ఎత్తున ధర్నాలు రాస్తారోకాలు చేస్త చేస్తామని పిలుపునిస్తున్నాము అయినా ఈ సమాజంలో బీసీల పైన ఇంత చిన్న చూపేందుకు ఇదే ఒక అగ్రకులాల వారు చనిపోయిన ఒకటి ఉంటారు ఇప్పటివరకు నిమిషాలు అరెస్ట్ చేస్తుండ్రీ ఎన్ని ఎవరి ఒత్తులు వస్తున్నాయి మీకు ఎందుకు ఆపుతుండ్రు ఎందుకు అరెస్ట్ చేస్తలేరు ఇప్పుడు ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి లేకపోతే బీసీల బీసీల బలమేందో మా తడ కింద కూడా చూపిస్తాం ఖచ్చితంగా బీసీలకు బీసీలకు ఎవరైనా వ్యతిరేకంగా కానీ ఒక వ్యక్తి చనిపోయిండు చిన్న పిల్లలు చనిపోయిండు మాకు ఎంత బాధ ఉంటుంది వాళ్ళ కుటుంబం వాళ్ళకి వాళ్ళకు కూడా వాళ్ళు తిరుగుదాం ఇప్పుడు అడిసీ కానీ కలిసి వచ్చాము ఇప్పుడే మనము వాళ్ళు కూడా త్వరలోనే మీకు న్యాయం చేస్తామన్నారు మాకు న్యాయమేమో డబ్బులు అక్కడ నమ్మాలి నచ్చపరంగా అడుగుతున్నామా న్యాయప్రగము రాజ్యాంగ పరగము చట్ట ప్రకారము శిక్షించి వాళ్ళు నచ్చని అడుగుతున్నాము మీరు అరెస్ట్లు చేయబోతే ఎందుకు అదే వేరే వాళ్ళకు నిమిషాల మంచి చేస్తారా ఒక బీసీపీ అనేది ఎందుకు ఇంత వేగ చెప్పి మేము సమయం కోరుతున్నాము ఎల్లుండి లోపల అరెస్ట్ చేయని పక్షంలో పెద్ద ఎత్తున ధర్నాలు రాష్ట్రోకాలు చేస్తామని గత నెల ఇరవై నాలుగో తేదీన గత నెల ఇరవై ఐదో తేదీన ఏదైతే బండమీది పల్లి దగ్గర ఉన్నటువంటి మనస్ ఏదైతే ఉందో దాంట్లో బీర్లు కొనడానికి శ్రీకాంత్ అనే ఒక యువకుడు నడివయస్కుడు ఇరవై ఐదు సంవత్సరాల యువకుడు బీర్లు కొనడానికి వస్తే అతని దగ్గర అనుచితంగా ప్రవర్తించినటువంటి యాజమాన్యం ఏదైతే ఉందో వారి దగ్గర ఎందుకట్లా మాట్లాడుతున్నారని చెప్పేసి చిన్న ఘర్షణ జరగడంతో వాళ్ళు శ్రీకాంత్ యాదవ్ పైన దాడి చేసి చిత్కబాది ఏమాత్రం కనికరం లేకుండా ఒక యువకుణ్ణి వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా దాదాపు ఒక పదిహేను ఇరవై మంది కలిసి కొట్టి చిత్రహింసలకు గురి చేసినటువంటి సందర్భం ఆ సందర్భంలో ఆ పిల్లాడు ఎంబడొచ్చినటువంటి వాళ్ళపైన కూడా దాడి చేయడం వల్ల ఎవరు చెప్పుకోకుండా ఇంటికి వెళ్ళిపోవడం దాని తర్వాత కుటుంబ సభ్యులకు తెలిసిన తర్వాత హాస్పిటల్లో చేర్చడం ఆ హాస్పిటల్లో ట్రీట్మెంట్ సరిగ్గా జరగక హైదరాబాదు తరలించడం హైదరాబాద్లో ట్రీట్మెంట్ జరుగుతున్న సందర్భంలో యశోద హాస్పిటల్లో మొన్న పద్నాలుగో తేదీ నాడు మరణించడం జరిగింది ఇటు విషయంపై వారి యొక్క కుటుంబ సభ్యులు కాంప్లైంట్ ఇచ్చినా కూడా స్థానిక రూరల్ పోలీస్ స్టేషన్లో ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఏమాత్రం కేసు పైన శ్రద్ధ పెట్టకుండా వారి యొక్క కేసును నిర్వీర్యం విధంగా పనిచేస్తున్నటువంటి సందర్భంలో వాళ్ళు ఈరోజు కుటుంబ సభ్యులు దాదాపుగా ముప్పై మంది అందరూ కూడా కలిసి ఒక విచారంతోన ఒక బాధ బాధలో ఒక పెద్ద ఆఫీసర్లను ఈరోజు ఏఎస్పి గారిని కూడా కలవడం జరిగింది దాంట్లో భాగంగానే వారు న్యాయం చేస్తామని చెప్పేసి ఈరోజు చెప్పడం జరిగింది కనుక కనుక వారు న్యాయం కొరకు ఈరోజు మహబూబ్ నగర్లో ఉన్నటువంటి ప్రముఖులందరి దగ్గర కూడా రావడం జరిగింది దాంట్లో భాగంగానే మేము కూడా ఈ పోలీసు వారిని మేము విన్నపిస్తూ ఉన్నాము ఖచ్చితంగా అన్యాయం జరిగినటువంటి వారికి న్యాయం చేయాలి అటువంటి శ్రీకాంత్ యాదవ్ ఒక ఇరవై ఐదేళ్ళ వయసు అన్నటువంటి చంపినటువంటి వారిపైన చట్టరీత చర్యలు తీసుకోవాలి వారు ఈ వైన్స్ యాజమాన్యం ఏదైతే ఉందో సత్యనారాయణ గౌడ్ కావచ్చు కృష్ణారెడ్డి గారు కావచ్చు ఇంకొకరు దాదాపు ముగ్గురు పార్ట్నర్లు ఆ వైన్స్ నడుస్తూ ఉంది వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలి అట్లాగే ముఖ్యంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు కూడా చెప్తా ఉన్నాం కేవలం కేవలం సంపాదనే ధ్యేయంగా వారికి వస్తున్నటువంటి లాభాలే ధ్యేయంగా నడిపిస్తున్నటువంటి వ్యాపారాన్ని మీద కట్టడి చేయలేకపోతే ఇటువంటి పరిస్థితులు రాను రాను చాలా జరుగుతాయి కనుక ఇప్పటికైనా వారు ముఖ్యంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పోలీసు వారితో పాటు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలి వారికి ఎమ్మడిని అరెస్ట్ చేసి జైలుకు పంపించాలి